Attamma టీవీకి స్వాగతం. Attamma టీవీలో ఇప్పుడు టమాటా పచ్చిమిర్చి రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. వేడివేడి అన్నంలోకి ఎంతో రుచిగా ఉండే టమాటా పచ్చడి ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చడి తయారీ కోసం కావలసిన పదార్థాలు: పండిన టమాటాలు అర కేజీ. ఇవి గట్టిగా ఉన్నవి, ఎర్రగా ఉన్నవి ఎంచుకోవాలి. అప్పుడే పచ్చడి మరింత రుచిగా ఉంటుంది. పచ్చిమిర్చి నూట యాభై గ్రాములు, వలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు పదకొండు, రాతి ఉప్పు తగినంత, దీని బదులు సాల్ట్ కూడా వాడుకోవచ్చు. జీలకర్ర ఒక టీ స్పూన్, చింతపండు ఒక ఇంచు ముక్క. ఇప్పుడు తాలింపు కోసం కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాము. జీలకర్ర ఒక టీ స్పూన్, వెల్లుల్లి రెబ్బలు మూడు, కరివేపాకు ఒక రెమ్మ, తాలింపు దినుసులు ఒక టీ స్పూన్, ఎండుమిరపకాయలు మూడు, నూనె రెండు టేబుల్ స్పూన్లు. ఇప్పుడు పచ్చడి ఎలా తయారు చేయాలో నేర్చుకుందాము. ముందుగా ఒక కడాయిని పొయ్యి మీద పెట్టి బాగా వేడి చేయాలి. ఆ తర్వాత నూనె వేసి వేడి చేయాలి. నూనె కాస్త ఎక్కువే పడుతుంది. ఈ నూనెలో పచ్చిమిరపకాయలు వేగాలి. పచ్చిమిరపకాయలు బాగా వేగేలాగా మూత పెట్టి వేయించుకోండి, లేదంటే మొహం మీద పడతాయి. అందుకని మూత పెడితే ఇవి బాగా మగ్గుతాయి. బాగా వేగిన పచ్చిమిరపకాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ తీసి పక్కన పెట్టండి. అదే నూనెలో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. అవసరమైతే మరికొద్దిగా నూనె వేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి బాగా మెత్తబడేంత వరకు వేపాలి. మూత పెట్టి మగ్గించుకుంటే ఈ విధంగా బాగా మెత్తబడతాయి. ఇలా మెత్తబడిన టమాటాల్ని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకోండి. ఇప్పుడు ఒక రోటిని రెడీగా పెట్టుకోవాలి. శుభ్రంగా కడిగి తడి లేకుండా చూసుకోవాలి. అందులో ముందుగా పచ్చిమిరపకాయలు వేసి దంచుకోవాలి. నా దగ్గర చిన్న రోలు ఉంది కాబట్టి దీంట్లోనే చేస్తున్నాను. ఈ చిన్న రోట్లో పచ్చిమిరపకాయలు బాగా మెత్తబడేంత వరకు దంచాలి. ఆ తర్వాత అందులో జీలకర్ర వేసుకోవాలి. అలాగే చింతపండు కూడా ఇప్పుడే వేసుకోవచ్చు. వెల్లుల్లి రెబ్బలు వలచి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేయండి. చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసి అవి బాగా మెత్తబడేంత వరకు మరలా దంచుకోవాలి.
చిన్న ముక్కలు కనిపిస్తున్నాయి కదా, ఇవి కూడా బాగా నలిగేంత వరకు దంచాలి. ఇప్పుడు అందులో కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఉప్పు రుచిని బట్టి వేసుకోవచ్చు. రాతి ఉప్పు మరింత రుచిగా ఉంటుంది. ఇది లేకపోతే సాల్ట్ వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు బాగా మెత్తబడినాయి అనుకునేంత వరకు రుబ్బుకోవాలి. ఈ పచ్చడిని మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కాకపోతే రోట్లో చేసుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. పచ్చిమిరపకాయలు బాగా నలిగినాయి అనుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేయాలి. అవి కూడా వేసి ఇవి రెండు బాగా కలిసేలాగా రుబ్బుకోవాలి. చిన్న రోట్లో చేస్తున్నాం కాబట్టి రెండుసార్లు రుబ్బుకుంటే సరిపోతుంది. పెద్ద రోలు అందుబాటులో ఉంటే ఒకేసారి పచ్చడిని చక్కగా రుబ్బుకోవచ్చు. చూసారు కదా, ఇలా బాగా మెత్తబడి రెండు కలిసేంత వరకు రుబ్బుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రుబ్బుకున్న పచ్చడిని తాలింపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి చిన్న ప్యాన్ పెట్టాలి. దాంట్లో కొద్దిగా నూనె వేసి వేడి చేయాలి. నూనె బాగా కాగిన తర్వాత ముందుగా తాలింపు దినుసులు వేసి చిటుపట్లాడేంత వరకు వెయిట్ చేయాలి. అందులో జీలకర్ర వేయాలి. అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేయాలి. అందులోనే ఎండుమిరపకాయలు వేయండి. ఇవన్నీ ఒక నిమిషం బాగా వేగాలి. వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఒకటి రెండు నిమిషాల పోపుని బాగా వేయించాలి. అప్పుడే పచ్చడికి మరింత రుచి అందుతుంది. బాగా వేగిన ఈ పోపుని పచ్చడి తీసుకున్న బౌల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా పచ్చడిలో వేసుకోవాలి. ఈ పోపు అంతా పచ్చడి మీద కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు సరి చూసుకొని అవసరం అనుకుంటే మరి కాస్త ఉప్పు వేసుకోండి. అంతే, ఎంతో రుచిగా ఉండే స్పైసీ టమాటో పచ్చిమిర్చి రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇదే పచ్చడిని మిక్సీలో కూడా చేసుకోవచ్చు. ముందుగా పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత టమాటాలు వేసుకుంటే బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసి ఈ పచ్చడిని వడ్డిస్తే ఎంతో రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి మీరు కూడా ట్రై చేసి ఫీడ్బ్యాక్ పంపించండి. ఈ రెసిపీ టెక్స్ట్ కోసం attamma TV dot com చూడగలరు. ధన్యవాదములు.